హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి కొన్ని చిన్న ఈ gold ఐటమ్స్ చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఈ రింగ్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి రింగ్. సో మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, కొంతమంది ఏం చేస్తారంటే లక్ష్మీ రూపులు అడుగుతుంటారు. ఇది మనకి మామూలుగా ఒక రెండు వందల మిల్లీలు మూడు వందల మిల్లీలలో తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. కొంతమంది స్తోమత ఉన్న వాళ్ళు ఇలా ఏదైనా ఒకటి లక్ష్మీదేవి ఉండాలని చెప్పేసి కొంతమంది రింగ్స్ అడుగుతుంటారు, లక్ష్మీదేవి రింగ్స్. కొంతమంది లక్ష్మీదేవి డాలర్స్ అడుగుతుంటారు. అది వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి ఉంటుందండి. సో నాకు ఒక కస్టమర్ ఏం చెప్పారంటే, నాకు రింగ్ చేసి పెట్టండి ఒక రెండు గ్రాములన్నరలో అంటే సరే అని చెప్పాను. సో ఈ రింగ్ వచ్చేసి మనకి రెండు గ్రాములన్నర అయిందండి. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను. టూ పాయింట్ ఫోర్ నైన్, ఒక టెన్ మిల్లీ ఇటు అటుగా ఉంటుందండి. కరెక్ట్ వెయిట్ కాదు ఇప్పుడు కూడా చేసేటప్పుడు. సో మనకు వచ్చేసి ఇది రెండు గ్రాములన్నర అండి రింగ్ వచ్చేసి. ఆ తర్వాత మనకి హాల్ మార్క్ సింబల్ నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. ఇక్కడ మీకు రింగ్ పైన కనిపిస్తుందా, twenty two carat nine one six అని చెప్పేసి ఇక్కడ బ్లాక్ బ్లాక్ కలర్లో ఉంది, కనిపిస్తుందా? సో అది మనకి హాల్మార్క్ సింబల్ అనమాట. కంపల్సరీ చూసుకోవాలి మీరు, ఓకేనా. దాని తర్వాత ఇవి వచ్చేసి మనకి నోస్ పిన్స్ అండి. ఈ నోస్ పిన్స్ ఈ మధ్య చాలామంది ఇలా, ఒక్క నిమిషం, ఇలా ఇప్పుడు చాలామంది ఇలా నోస్ పిన్స్ అడుగుతున్నారండి. ఈ నో నోస్ పిన్కి వచ్చేసి ఈ చైన్ ఉంది కదా, ఈ చైను ఇట్లా బెండ్ అయిపోతుంది ముక్కుకి, చాలా బాగుంటుంది. చాలామంది అడుగుతుంటారు ఇప్పుడు ఈ మధ్య. ఇది మనకు లైట్ వెయిట్లో అయిపోతుందండి. ఇది మనకు వచ్చేసి టోటల్గా ఎంత, ఒక త్రీ హండ్రెడ్ మిల్లీలో అయిపోతుంది మనకి. ఒకసారి చూడండి, వెయిట్ చేసి చూపిస్తున్నాను. టూ పాయింట్ ఎయిట్ మిల్లీ అంటే అదే త్రీ హండ్రెడ్ మిల్లీ అనుకోండి, కొద్దిగా ఎక్కువ తక్కువ త్రీ హండ్రెడ్ మిల్లీ. ఈ మనకి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అది మన ఇష్టం అనమాట, ఏదంటే అది పెట్టుకోవచ్చు. ఇది కొద్దిగా వేరే డిఫరెంట్ మోడల్ మీరు ఒకసారి ఇలా లేదు అనుకుంటే ఇలా స్టోన్ గిన పెట్టుకోవచ్చు మనం.
ఇలా white stone, pink stone, green stone, అది మన ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట అది. కానీ ఇప్పుడు చాలామంది ఇలా చాలామంది ఇలా అడుగుతున్నారు ఈ మోడల్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. ఫ్రెండ్స్, నా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టడం లేదు. లైక్స్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వేరే వాళ్ళు కూడా వీడియో ఇంకా వెళుతుంది, చూడని వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే మీరు వీడియో చూసిన తర్వాత ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్, అందరికీ నమస్తే.